Hello friends, Brahmamudi serial June seventeenth episode ఏం జరిగిందో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్లో అయితే యామినికి రాజుకి నిశ్చితార్థం చేయాలనుకుంటారనమాట. ఆ నిశ్చితార్థం చెడగొట్టడానికి కనకం అనేక ప్లాన్లు చేస్తుందనమాట. అండ్ అలాగే యామిని కుట్టురట్టు చేసే ప్రయత్నాల్లో అయితే అప్పు ఉంటుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. నిశ్చితార్థం ఏర్పాట్లు అయితే జరిగిపోతాయి అనమాట. రాజ్ బాధగానే కళావతిని చూసుకుంటూ ఆ ఇష్టంగానే యామిని పక్కన నిలబడతాడు. ఇంకా మన కళావతి గారు, అప్పు, కవి, ధాన్యం, ప్రకాశం కింద ముందు వరుసలో కింద కూర్చుంటారనమాట. పైన యామిని, రాజ్, రఘునందన్ దంపతులు నిలబడిన లైన్లోనే అపర్ణాదేవి, ఇందిరాదేవి గారు నిలబడి ఉంటారు. వైదేహి నిశ్చితార్థం ఉంగరాలు తేవడానికి లోపలికి వెళ్తుందనమాట. అయితే అప్పుడే నిశ్చితార్థం సమయానికి ఉంగరాలు ఉండకూడదని కనకం కావాలని వైదేహి ఉంగరాలు పట్టుకొని తిరిగి వస్తుంటే కింద పడేలా చేసి తనే పట్టుకొని కాపాడినట్లు బిల్డప్ కొడుతుందనమాట. ఒక వైదేహి చేతిలోంచి కింద పడిన ఉంగరాల బాక్స్ని తన చేతిలో ఖాళీ బాక్స్తో మార్చేస్తుందనమాట. అప్పుడే కనుక కావాలని వైదేహితో చూసుకుని నడవాలి కదండి వైదేహి గారు, అసలే అంత పెద్ద బాధ్యత తలపై ఎత్తుకున్నారు అంటుందనమాట. దాంతో వైదేహి ఎంత పెద్ద బాధ్యతైనా నీలా కూతుర్ని డబ్బుని ఇంటికి పంపించాలని ఆరాటం నాకు లేదులే అంటుందనమాట వెటకారంగా. దాంతో మనకు అనుకో ఊరుకుంటుందా? వెంటనే కావాలని అవునండి, మీలా పెళ్ళైపోయిన వాళ్ళ జంటలను విడగొట్టి నాటకాలు ఆడి పరాయి మొగుడిని మీ కూతురికి మొగుడిగా మార్చాలన్న గొప్ప మనసు నాకు లేదులే, దానికి నేను చాలా సిగ్గుపడుతున్నాను అంటూ చురకలేస్తుందనమాట. దాంతో వైదేహి కనకం ఇచ్చిన బాక్స్ తీసుకొని వెళ్ళిపోతుంది. వెంటనే కనక ఉంగరాలు ఉన్న బాక్స్ని చూసుకుంటూ నా కూతుర్లు అల్లుళ్ళు సంతోషంగా ఉండాలని నా ప్రేమలో నిజాయితీ ఉంది, అందుకే ఆ దేవుడు నాకు సపోర్ట్ చేస్తున్నాడని నవ్వుకుంటూ ఇందిరాదేవి అపర్ణాదేవిల పక్క వెళ్ళిపోతుంది అనమాట. పని అయిపోయింది అన్నట్లుగా సైగ చేస్తుంది. ఇంకా అప్పటికే పంతులకు ఆ బాక్స్ ఇస్తే ఆయన బాక్స్ తెరిచి ఏంటమ్మా ఉంగరాలు ఏవి అని అడుగుతాడనమాట. కార్యక్రమం కానివ్వండి పంతులు గారు అంటుంది. అందులో ఓపెన్ ఉంగరాలు లేవమ్మా అంటే అప్పుడు ధాన్యం మిగిలిన వారంతా అపచారం అపచారం అనే బ్యాచ్ తమ డైలాగ్స్ చెప్తూ ఉంటారనమాట. అసలు ఈ పెళ్లి జరిగేదానికంటే ఆగిపోయేది ఎక్కువైంది, ఏం పెళ్లి జరిపిద్దామంటే ఆటంకాలు వచ్చి ఇప్పుడు నిశ్చితార్థం జరిపించాలంటే ఉంగరాలు లేవు, ఏం ప ఏం ముత్తైదులు ఏమంటారంటే వాళ్ళందరూ ఉంటారు అపచారం అపచారం ఇలాంటి పెళ్లి జరగకూడదు అంటారనమాట. అప్పుడు యామిని అంటుంది, కొత్త ఉంగరాలే పెట్టుకోవాలా పంతులు గారు, మన దగ్గర మన చేతిలో ఉన్న ఉంగరాలు పెట్టుకోకూడదా అని అంటుందన్నమాట. బాబా నీ చేతికున్న ఉంగరం ఆయనేమో తీసుకొని చేసుకోండి అమ్మా అంటాడు. బాబా నీ చేతి ఉంగరం నాకు ఇవ్వు, నా చేతి ఉంగరం మన ఇద్దరం మార్చుకుందాం అని షాక్ ఇస్తుంది అనమాట ఇంట్లో వాళ్ళకి. ఇంకా తప్పక రాజు తల వంచాల్సి వస్తుంది. కళావతి అలానే చూస్తూ పాపం అల్లాడిపోతూ ఉంటుందన్నమాట. అనుకున్నట్టుగానే యామిని చేతి ఉంగరం రాజుకు పెడుతుంది అనమాట. ఇంకా రాజు యామిని తన చేతి ఉంగరం పెట్టే సమయంలో కనకం అప్పుకి అప్పు అప్పు అని కవికి సైగ చేయడంతో కవి లేచి వెళ్ళి మెట్ల వైపు కట్టిన బెలూన్లని కావాలని బుడగలు పిన్నిసులతో పేలుస్తాడనమాట. ఆ శబ్దానికి అందరూ అటు తిరిగి చూస్తుంటే కనకం రాజు పక్కకి వెళ్ళి రాజు చేతిలో పట్టుకున్న ఉంగరం తను తీసుకుని యామిని చేతికి తొడుగుతుందనమాట. ఇదంతా పంతులు గారు చూస్తాడనమాట. తిరిగి వెంటనే వెళ్ళి ఏం తెలియనట్లుగా ఇందిరాదేవి గారు అపర్ణాదేవుల పక్కన నిలబడుతుంది కనకం. రాజుకు తెలుసు తన ఉంగరం తొడగలేదని. అలాగే పంతులు కూడా చూసి షాక్ అవుతాడనమాట. కవి చేసిన శబ్దానికి కళావతి యామినితో సహా అందరూ కవి వైపే చూస్తుంటారు. ఇంకా వైదేహి వెంటనే ఏంటి బాబు ఆ శబ్దం అంటుంది. అదే ఏం లేదండి, వాష్రూమ్కి వెళ్తుంటే ఇలా బుడగలు చేయదగిలి పేలాయి అంటాడనమాట. కవి ఏం తెలియన కవి చేసింది ఏం తెలియనట్లుగా. ఇక వెంటనే కనకం నిశ్చితార్థం అయిపోయింది నిశ్చితార్థం అయిపోయింది నన్ను అరిచేసరికి యామిని తన చేతికి ఉన్న ఉంగరం చూసుకొని మురిసిపోతుంది అనమాట. ఇంకో పక్క రాహుల్ రుద్రాణి ఆ గదికి ఉన్న చిన్న కిటికీలో తప్పించుకొని కారులో బయలుదేరిపోతారు. స్వప్నకు అనుమానం తలుపు తీసి చూసేలోపు వాళ్ళు గదిలో ఉండరు అనమాట. వాళ్ళు పారిపోవడం చూస్తుందనమాట. వీళ్ళు ఎలా పారిపోతారో నేను అమ్మమ్మ గారికి ఫోన్ చేసి నేను కూడా వస్తానని చెప్పి చెప్తుందనమాట. పక్క యామిని మాత్రం తన చేతికి రాజే ఉంగరం తొడిగాడు అనుకొని పొంగిపోతుంటే కావ్య పాపం అల్లాడిపోతూ ఉంటుంది. ఇక పంతులు గారు ముహూర్తం పెట్టండి అంటే అదేముందమ్మా రేపు ఉదయం ఏడు గంటలకు దివ్యమైన ముహూర్తం ఉందని చెప్పడంతో అదే ఫిక్స్ చేయమంటుంది యామిని. పంతులు కూడా ఫిక్స్ చేస్తాడనమాట. ఈ తర్వాత ఏం చేయాలని పంతులు గారు అంటే అదేముందమ్మా సంగీత్ మెహందీ లాంటివి ఏదో తగలబెట్టుకుంటారుగా, ఈరోజు అవి పూర్తి చేసుకోండి అమ్మా అని చెప్తాడనమాట. ఇంకా పంతులు గారు మనసులో కనకాన్ని చూసి అనుకుంటాడు, ఇప్పుడు వీళ్ళ పెళ్ళి జరగదు, ఇది పక్కా, ఇంత దరిద్రాన్ని ఇంత ఇంత దరిద్రాన్ని నేను ఏ పెళ్లిలోనూ చూడలేదు అనుకుంటాడు. వెళ్తూ వెళ్తూ పంతులు ఇక ఈ నిశ్చితార్థం అయిపోయిందని యామిని పొంగిపోతూ ఉంటూ ఉంగరం తొడిగింది కనకం అని తెలియదు. కవి కనకం కలిసి యామిని తలలో పెద్ద క్యాబేజీ ఫ్లవరే పెట్టారు, రాజు కూడా తెలుసు తను ఉంగరం తొడగలేదని. పాపం కావ్య మాత్రం పైకి లేచి బాధ కంగ్రాట్స్ యామిని, కంగ్రాట్స్ రామ్ గారు అని యామిని కావాలని రాజు చేతిని పట్టుకుని thank you పదబావా అని తీసుకెళ్ళిపోతుంది అనమాట. కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఏం జరిగింది అంటే ఆ అప్పుకి ఫోన్ వస్తుందన్నమాట. మేడం మేడం మొన్న మీ అక్కగారు బావగారి మీద అటాక్ చేసింది యామిని మనుషులు అంటే ఈ గుణ అనే అబ్బాయి నోరు విప్పాడు మేడం అంటే, ఇంకా వీళ్ళు బయటికి వెళ్ళి ఎలాగైనా పెళ్ళి ఆపాలమ్మా అని ఇందిరాదేవి గారు అంటూ యామిని యామిని కాదు ఇందిరాదేవి గారు అపర్ణ వైదేహి వీళ్ళ ముగ్గు వైదేహి కాదు కనకం వీళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అప్పుడే అప్పు వచ్చి దీని కుట్టు రట్టు ఎలా చేయాలో నాకు తెలుసు దీనిలో అయితే చెప్తుందనమాట. అమ్మమ్మ గారు మొన్న బావగారు అక్క మీద అటాక్ చేయించింది యామిని అంటే అనగానే ఇందిరాదేవి గారు అంటే అయితే ముందు దాన్ని వెళ్ళి అరెస్ట్ చేయి పెళ్ళి అయిపోతుంది అంటే అలా చేయకూడదు, తను వాళ్ళ ఆ మనిషి తన మనిషి అని ఎలా నిరూపించాలి కదా, సాక్ష్యం కావాలి కాబట్టి దాని సంగతి నేను చూసుకుంటాను, మీరు వరి అవ్వకండి అని చెప్పి ఆ యామినిని ఎలాగైనా ఇరికించాలని చెప్పి ప్లాన్ చేస్తుంది అనమాట. ఇంక ఈలోగా సంగీత్కి ఏర్పాటు చేసుకుంటారు ఏర్పాటు చేసుకుంటారు. ఆ ఏర్పాట్లు జరుగుతున్నప్పుడే పంతులు వెళ్ళి కనకం దగ్గరికి ఏంటమ్మా ఏం చేస్తారు ఈ పెళ్ళి ఆపేలాగా మేము నిద్రపోయలేరుగా అంటే అది ఎందుకు మీరు ప్లేట్ మార్చినంత మాత్రాన మేమెందుకు మాట ఒప్పుకుంటాము అని చెప్పి అసలు ఆ పిచ్చిదానికి ఎవరు ఉంగరో తొడిగింది కూడా తెలియకుండా అలాగుంది ఏంటి, అయినా దీనికి తెలిస్తే నన్ను వేసుకుంటుంది నాకెందుకు, ఏదో జరిగింది కదా మీరు మీ సావు మీరు సావండి నా తిప్పలు నేను పడతాను అన్నట్టు పంతులు కనుక మాట్లాడుకుంటారనమాట.
ఇంకా ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే సంగీత ఏర్పాట్లు చేసుకుంటారు, అందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటారనమాట. అప్పుడే వీళ్ళు విడిచిపెడతారు. అప్పు ప్లాన్ చేస్తుంది కదా, అతను విడిచిపెట్టమని చెప్తుంది పోలీస్ కానిస్టేబుల్కి. వాళ్ళు విడిచిపెడతాడు. అతను వచ్చి వీడికి ఈ అమ్మాయికి డబ్బుల కోసం వస్తాడు. వీళ్ళు వీడియో తీసుకుంటారనమాట. మరి చూద్దాం ఈ ప్లాన్ అయినా ఫలిస్తుందా లేదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ ఎవరికైనా నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.